Hi friends, welcome back Vijaya farm. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటి అంటే, మీ ఫామ్లోని కోళ్ళు నీళ్ళు నీళ్ళుగా పారుతూ అలాగే నీరసించి చనిపోతున్నాయంటే నేను చెప్పిన మెడిసిన్ వేసుకున్నట్లయితే 100% మీ కోళ్ళు అనేటివి ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీ ఫామ్లోని కోళ్ళకు పారుడు రోగం కంట్రోల్ అవ్వాలంటే నేను చెప్పిన మెడిసిన్ వేసుకుంటే ఖచ్చితంగా కంట్రోల్ అవుతుంది. ఇది వచ్చేసి కాకరాకు, ఇది వచ్చేసి పటిక బెల్లం. ఇది మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతుంది. ఈ కాకరాకు పటిక బెల్లాన్ని కలిపి వేసుకుంటే మీ కోళ్ళకి పారుడు రోగం అనేది 4 రోజుల్లో కంట్రోల్ అయిపోతుంది. ఈ కోళ్ళకి అనేది పారుడు రోగం ఫస్ట్ స్టేజ్లోనే కనిపెట్టుకోవాలి. కనిపెట్టుకొని మనం ఈ మెడిసిన్ అయితే వేసుకుంటే మీ కోళ్ళకి పారుడు రోగం అనేది రాకుండా కంట్రోల్లో అయిపోతుంది. అలాగే కోళ్ళకి పారుడు రోగం ఎక్కువ ఉన్నా కానీ ఈ మెడిసిన్ వేసుకోవడం వల్ల త్వరగా తగ్గిపోతుంది. దీన్ని ఎలా వేసుకోవాలంటే,
ఈ పటిక బెల్లాన్ని వచ్చేసి ఇలా మెత్తగా పొడిగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పొడిగా చేసుకోవాలి. పొడిగా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. ఇలాగా పొడిలాగా చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోండి. తర్వాత కాకరాకుని తీసుకొని మెత్తగా ఇలా నలుపుకోవాలి. ఇలా అయితే రసం వచ్చేటట్టు బాగా నలుపుకొని ఈ పసరు బాగా వచ్చేటట్టు నలుపుకోవాలి. ఇలా నలుపుకొని ఈ ఆకుని ఆ పటిక బెల్లాన్ని ఇలా చేసుకోవాలి, అద్దుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇలా చుట్టుపక్కల అద్దుకోవాలి. ఇలా అద్దుకొని ఏవైతే పారుడు రోగంతో మీ కోళ్ళు ఉన్నాయో వాటికైతే ఈ ఉండ అనేది వేసుకోవాలి.
ఈ కాకరాకుని ఆ పటిక బెల్లాన్ని ఇలా అద్దుకున్న తర్వాత ఈ కోడికైతే గత 2 రోజుల నుంచి నీళ్ళు నీళ్ళుగా పారుతుంది. ఈ పారుడు రోగం అనేది మీకు ఈ మెడిసిన్ అయితే వేసుకుంటే 4 రోజుల్లో తగ్గిపోతుంది. వరుసగా 4 రోజులు వేసుకోవాలి, అది కూడా ఉదయం పూట వేసుకోవాలి. ఈ కోడికి నేను వేస్తున్నాను చూడండి.
ఇలా మీరు 4 రోజులు వేసుకుంటే మీ కోడికి అనేది పారుడు రోగం అనేది తగ్గిపోయి నార్మల్ స్టేజ్కి అయితే వచ్చేస్తుంది. అలాగే మీ ఫామ్లో కోళ్ళకి నెలకు ఒకసారైనా ఇలాంటి ట్రీట్మెంట్ అయితే చేసుకోండి. అనేది రెగ్యులర్గా మీ కోళ్ళకి వేసుకోవడం వల్ల పారుడు రోగం అనేది 4 రోజులు అయితే కంట్రోల్ అయిపోతుంది. అలాగే మీ ఫామ్లో కోళ్ళు కూడా ఆరోగ్యంగా అలాగే చనిపోకుండా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.